కర్నూలులో రియా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ప్రారంభం. స్థానిక బిర్లా గేటు పరిధిలో గురువారం సంతాన సాఫల్య కేంద్రం రియా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై హాస్పిటల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర విభజన తర్వాత మన జిల్లాలో కూడా హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలలోని వైద్య సదుపాయాలు మనకు అందుబాటులో ఉన్నాయనడంలో అతిశయోక్తి లేదన్నారు. కర్నూలు నగరం వైద్యరంగంలో మెగా సిటీలతోనే పోటీపడుతుందని, ప్రజలకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ, సమాజంలో ఎంతోమంది సంతానం లేక ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతుంటారని, అలాంటివారు పెద్ద నగరాలైన హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలకు వెళ్లి వైద్య చికిత్సలు చేయించుకునేవారని, ఇప్పుడు మన కర్నూలులోనే ఇలాంటి సంతాన సాఫల్య కేంద్రాలను అడ్వాన్స్ టెక్నాలజీతో మన వైద్యులు ఏర్పాటు చేయడం నిజంగా గర్వకారణమని ఆమె పేర్కొన్నారు. ఈ టెస్ట్ బేబీ కేంద్రాలను మన జిల్లా వాసులు ఉపయోగించుకోవాలని ఆమె కోరారు. కార్యక్రమంలో హాస్పిటల్ ఎండి శ్రావ్య, ప్రముఖ వైద్యులు రాజశేఖర్, తిలక్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మేడం మేడం ఇటు చూడండి ఒకసారి.
Okay, ready madam. Sir.
Sir. Sir చూడండి సార్.
Okay, ready madam.
Doctor Savya గారు, మహేష్ గారు, రాజశేఖర్ గారు, వారందరూ, వారి స్టాఫ్ అందరూ కలిసి రియా ఫర్టిలిటీ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటరు ఆంధ్రాలోనే ఉన్నతమైన సెంటర్ని ఇక్కడ ఓపెన్ చేయటం జరిగింది, ఇనాగ్రేట్ చేయటం జరిగింది. మన కర్నూలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నది. ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత, హైదరాబాద్ తర్వాత కర్నూలు ఇప్పటి వరకు మెడికల్లో నంబర్ వన్గా ఉన్నది ఆంధ్ర. హైదరాబాద్ సెంటర్ అయినాక కర్నూలు అన్ని రంగాల్లో, అన్నిట్లో, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ అన్నిట్లో, అన్ని స్పెషాలిటీస్లో ఇక్కడ నంబర్ వన్గా ఉన్నది. సో ఫ్యూచర్ కూడా ఈ ప్రాంతానికి ఎక్కువ అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. ఇలాంటి యంగ్ పీపుల్ ఇటువంటి సెంటర్స్ ఓపెన్ చేయటం వల్ల ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయటమే కాకుండా ఇంకా అభివృద్ధి చెందే దాంట్లో దోహదపడతారని తెలియజేస్తూ, మంచి ఆర్గనైజేషన్ ఇప్పుడు ఓపెన్ చేస్తారు. వీరిని ఎప్పుడు fertility and test baby centre అనేది ఇది ముఖ్యం చాలా మటుకు. ఎందుకంటే సైకలాజికల్గా కూడా పిల్లలు ఉండకపోతే సైకలాజికల్గా కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. మరి అన్ని విధాల ఉన్న దంపతులకు హ్యాపీగా బతకాలంటే ఇటువంటి సెంటర్స్ చాలా ముఖ్యమని తెలియదు.
రియా ఫర్టిలిటీ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడం మన కర్నూలులో చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ రాజశేఖర్ గారి కూతురు డాక్టర్ శ్రేయ గారు, అలాగే తిలక్ డాక్టర్ తిలక్ మహేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన కర్నూలులో ఈ సేవలు అందుబాటులోకి రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నా.
కర్నూలులో సిఎన్ హాస్పిటల్ అని డాక్టర్ రాజశేఖర్ గారు మీకు తెలిసే ఐడియా ఉంటుంది. గత ముప్పై సంవత్సరాలుగా సిఎన్ హాస్పిటల్ నడుపుతున్నారు, లాప్రోస్కోపీ సర్జన్ డాడీ. ఇప్పుడు కొత్తగా సిఎన్ హాస్పిటల్లో ఇంకొక యూనిట్ స్టార్ట్ చేశామండి, Riya fertility and test baby centre. ఇదేంటి అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేటట్టు ట్రీట్మెంట్ అన్నమాట. సో ఇక్కడ ఏ- వేరే సెంటర్స్కి మా సెంటర్స్కి తేడా ఏంటి అంటే మేమంతా లేటెస్ట్ టెక్నాలజీ పెట్టాము, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని స్టార్ట్ చేసామండి ఇక్కడ. సో that ఏంటంటే హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ కొత్త హాస్పిటల్ మేము పెట్టడం జరిగిందనమాట. అది కూడా చాలా ఆ, తక్కువ కాస్ట్లో చేయడం జ- ఆ, మేము జనాలకి ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో అది మా స్పెషాలిటీ. ఇంకా తర్వాత ఇంకా క్యాంపులు కూడా అన్ని చేస్తున్నామండి. సో ఈ క్యాంపుల ద్వారా వచ్చిన పేషెంట్స్ కూడా మేము కొంచెం వాళ్ళకి రాయితీ ఇవ్వబడడం జరుగుతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఈ ఫర్టిలిటీ సమస్య ఎందుకు ఇన్ఫర్టిలిటీ టెస్ట్ బేబీ సెంటర్ పెట్టా పెట్టాము అంటే ఈ మధ్య ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుందండి జనాల్లో. ఆ, అది రకరకాల కారణాలు అవ్వచ్చు, దానికి ఈ ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది చాలా పెరుగుతూ వస్తుంది ఇప్పుడు. దానివల్ల.